దివ్యాత్మ స్వరూపులారా, అహం బ్రహ్మాస్మి మంత్రోయం ద్వైత దుఃఖం వినాశయేత్ అన్నది తేజో బిందోపనిషత్తు చెప్పడం జరిగింది. ఉపనిషత్తు మానవులకు సందేశాన్ని ఇవ్వడం జరిగింది. నాయన, నీవు ద్వైత దుఃఖము నుండి ఏ విధంగా విడిపడతావు, మార్గమేమిటి, ఏమి చేస్తే నీవు ఆ దుఃఖము నుండి విముక్తిని పొందుతావు అనే రహస్యాన్ని ఉపనిషత్తు చెబుతూ ఉన్నది. ఏమంటున్నది? అహం బ్రహ్మాస్మి మంత్రోయం. అహం బ్రహ్మస్మి అన్నటువంటి మంత్రం నీవు స్మరిస్తూ ఉండు అని చాలామంది ఇక్కడనే సరిగా అర్థం చేసుకోకుండా ఉంటారు. ఇక్కడ అహం బ్రహ్మాస్మి మంత్రోయం అని అంటే నోటితో జపించడం కాదు. నీ గుండె ఏ విధంగా అయితే సహజంగా మంత్రాన్ని చేస్తూ ఉన్నదో అదేవిధంగా నిర్వికల్ప సమాధిలో ఒక దివ్య మంత్రం ఉంటుంది. అది మంత్రముగాని మంత్రం, నాదముగాని నాదం, శబ్దముగాని శబ్దం, నిశ్శబ్దం. అది నీకు ఎప్పుడు వినబడుతుంది అని అంటే మనసును దాటి సమాధిలోకి ప్రవేశిస్తే ఆ నాదం నీకు వినబడుతుంది. దాన్నే మంత్ర అహం బ్రహ్మాస్మి మంత్రం అని చెబుతూ ఉన్నాడు. మరి నువ్వు ఏం చేయాలి అని అంటే అహం బ్రహ్మస్మి, నేనే భగవంతుడను అన్నటువంటి దివ్యానుభూతిని నీవు పొందాలి. అప్పుడు ఏమవుతుంది? ద్వైత దుఃఖం వినాశయేతు. ద్వైత దుఃఖం, మనిషికి అసలు దుఃఖం ఎప్పుడు ఉంటుంది అని విచారణ చేస్తే ఎప్పుడు మనసును కలిగి ఉంటాడు, దుఃఖాన్ని కలిగి ఉంటాడు. మనస్సు దుఃఖం ఇవి రెండు వేరు కాదు. సూర్యుడు వెలుగు, చంద్రుడు వెన్నెల, మనస్సు దుఃఖం, దుఃఖమే మనస్సు, మనసే దుఃఖం. చాలామంది మనసు అంటే ఏమిటిది అన్నప్పుడు సంకల్ప వికల్పాల సమాహారము, సమూహము అనుకుంటూ ఉంటారు. No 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 no, the mind is nothing but sadness. మనస్సు ఉంది అని అంటే దుఃఖాన్ని వాడు అనుభవిస్తూ ఉంటాడు. వాడు ఎవడైనా సరే, ఈ ప్రపంచాన్ని పాలించేవాడైనా సరే, ఎవడైనా సరే దుఃఖాన్ని పొందక తప్పదు. ఎందుకు అని అంటే అసలు మనస్సే దుఃఖము. ఇంకా మనసు ఉందంటే అది ఊరుకుంటుందా? ఊరుకుండదు. మనసు అంటే ఏమిటిది? చంచలత్వం, వికారత్వం, ఎప్పుడు చెలుస్తూ ఉంటుంది దుఃఖం, ఎప్పుడు వికారాలు పొందుతూ ఉంటుంది దుఃఖం. అంటే ఈ ప్రపంచంలోన ఎన్ని ఉన్నా వాడు దుఃఖాన్ని అనుభవించక తప్పదు. పెళ్లి కాని వాడికి పెళ్లి కాలేదే అని దుఃఖం. పెళ్ళయిందనుకోండి, పిల్లలు పుట్టలేదే ఇంకా అని దుఃఖం. పిల్లలు పుట్టారనుకోండి, మగపిల్లగాడు పుట్టలేదే అని దుఃఖం. మగపిల్లగాడు పుట్టాడనుకోండి, ఓ నల్లగా పుట్టాడే, చూశారు, ఇంక ఎక్కడ వానికి సుఖం? ఈ లోకం ఊరికే ఉంటుందా? ఊరికే ఉండదు. ఈ లోకం ఎలాంటిదంటే మనసుకు ప్రతిరూపం అది. లోకము నిశ్శబ్దంగా మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, ఒక అబ్బాయికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. వానికి ఎలాంటి కోరిక ఉండదు, పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన కానీ ఆరాటం కానీ ఉండదు. ఇంకొక టూ ఇయర్స్ బాగా సెటిల్ అయ్యి చేసుకుందాంలే అనుకుంటాడు. కానీ లోకం ఊరుకోదు. ఏమయ్యా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, ఎప్పుడు చేసుకుంటావు, ఎప్పుడు చేసుకుంటావు? చూడండి, వాడు పెళ్ళి చేసుకుంటే నీకేంటి, చేసుకోకపోతే నీకేమిటి అంటే లోకము ఆ విధంగా ప్రశ్నిస్తూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, పెళ్ళి అవుతుంది, పెళ్ళైన మూడు నెలలకి ఇంకా మొదలు పెడతారు ఏమని, ఇంకా పిల్లలు కాలేదా, ఇంకా పిల్లలు కాలేదా. అసలుకు ఆ మనిషికి ఆలోచన ఉండదు, నాకు పిల్లలు కావాలి అన్న ఆలోచన ఉండదు అక్కడ. కానీ లోకం ఏం చేస్తుంది, దాన్ని ఇంపోజ్ చేస్తుంది.
ఎందుకని అంటే ద్వైతం. ఎప్పుడు నీవు ద్వైతములో ఉన్నావో దుఃఖము తప్పదు. ఇది బాగా తెలుసుకోవాలి. మరి ఏం చేయాలండి అని అంటే ద్వైతము నుండి విడిపడాలి. మీరంతా రాత్రి సుఖంగా నిద్రపోయినారు, దుఃఖం ఉందా? కోమలో ఉండేవాడికి దుఃఖం ఉందా? వాడికి ఏ దుఃఖమూ లేదు. అందుకే దాన్ని కోమా అన్నారు. కోమలో ఉండేవాడికి దుఃఖం లేదు, నిద్రపోయేవాడికి దుఃఖం లేదు. ఎవడి దుఃఖం ఉంది? మేలుకున్న వాడికి దుఃఖం ఉంది. మరి ఎంతసేపు నిద్రపోతారు? అందరు కోమలోకి వెళ్ళగలుగుతారా? వెళ్ళలేరు. మరి ఏం చేయాలి అని అంటే నీవు ప్రయత్నముతో సమాధిలోకి వెళ్ళాలి. అప్పుడే దుఃఖము నుండి విడిపడతావు. చూశారా? ఇది జీవన సత్యం, జీవన పోరాటం. ప్రతి మనిషి కూడా ప్రయత్నించవలసిందే. దేనికోసం? అసలు ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటిది? పూజలు చేయడం కాదు, భజనలు చేయడం కాదు, స్తోత్రాలు వల్లించడం కాదు. మరి ఇవన్నీ దేనికోసం పెట్టారండి అని అంటే పొందవలసిన దానిని పొందడం కోసం ఏర్పాటు చేశారు. కానీ ఏం చేస్తున్నారు? పూజలు, పూజలు, పూజలు. ఆ పూజలు కూడా దేనికోసం? కోరికలు. చూశారా? దొందు దొందే, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నారు. అంటే ఎన్నో కోరికలు పెట్టుకోవడం, ఆ కోరికలు సఫలీకృతం కావడం కోసం ఎన్నో కర్మలు చేయడం, ఎన్నో బాధలు పడటం, ఇవన్నీ మనిషికి ఉంటాయి. మరి ఏం చేయాలండి అని అంటే అహం బ్రహ్మాస్మి మంత్రోయం. నీవు అహం బ్రహ్మస్మి అన్నటువంటి దివ్య స్థితిని నీవు పొందాలి. కొంతమంది చాంటింగ్ చేస్తుంటారు, అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితంలో రకరకాల మనుషులు, రకరకాల ప్రచారకులు. అంటే వాళ్ళు ఏం చేస్తుంటారంటే చాంటింగ్ చేస్తుంటారు, అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి. టైం తొమ్మిదిన్నర అయింది, ఇప్పటిదాకా ఇంకా టిఫిన్ పెట్టలేదు, అహం బ్రహ్మస్మి. చూడండి, అంటే వాడు ఒక చాంటింగ్ చేస్తున్నాడు. మరి చాంటింగ్ చేస్తే ఏమవుతుంది? ఆకలేస్తుంది.
ఇప్పుడు ఇందాక మీకు నేను చెప్పాను, మనస్సే దుఃఖము అన్నాను. మనస్సు ఉందనుకోండి, ప్రాణం ఉంటుంది. ఈ ప్రాణము మనస్సు తోడు దొంగలు, భార్యాభర్తలు లాంటివి ఇవి. ఎప్పుడైతే మనసు పని చేస్తూ ఉంటుందో ప్రాణం పనిచేస్తూ ఉంటుంది. ప్రాణం పనిచేస్తూ ఉంది అంటే అర్థం ఏమిటిది? శక్తిని కోల్పోతూ ఉంటావు. ఇప్పుడు నీవు ఫ్రెష్గా ఉన్నావు, టిఫిన్ చేయకుండా ఉన్నావు, ఏమవుతుంది? టెన్ ఓ క్లాక్ లెవెన్ ఓ క్లాక్కి నీకు ఆకలి వేస్తుంది. ఎందుకు ఆకలి వేసింది అని అంటే నీవు శ్వాస నిశ్వాసలు తీసుకుంటూ ఉన్నావు, ఇదో కర్మ. ఆ విధంగా చేయాలంటే కూడా దానికి ఆహారం కావాలి. లోపల జీర్ణ వ్యవస్థ అన్నటువంటి ఒక సిస్టమ్ ఉంది, అది నడుస్తూ ఉంటుంది. ఈ విధంగా నీవు ఏమి చేసినా దుఃఖము నుండి విడిపడలేవు. కాబట్టి the real spirituality ఏమిటిది అని అంటే నీవు అహం బ్రహ్మస్మి అన్నటువంటి దివ్య స్థితిలో ఉండాలి. ఎంత సమయం దొరుకుతుందో అంత సమయం చక్కగా ధ్యానం చేయాలి, మనసును దాటడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏమవుతుంది అని అంటే దుఃఖము నుండి నీవు విడిపడతావు. చాలామంది నాకు బాబా కనిపించలేదు, అమ్మవారు కనిపించలేదు, అది కనిపించలేదు, ఇది కనిపించలేదు అనుకుంటూ ధ్యానం చేస్తూ ఉంటారు. లీవ్ the all the things, అన్నీ మర్చిపోవాలి, అన్నింటిని దాటాలి, నిన్ను నీవు మర్చిపోవాలి. నీ గురించిన స్పృహ నీకు ఉండకూడదు. ఉండకూడదని మరి నెమ్మదిగా నిద్రపోకూడదు. ఎక్కడికి వెళ్ళాలి? సమాధిలోకి పోవాలి. అప్పుడు నీవు దుఃఖము నుండి విడిపడతావు. మరి దుఃఖము నుండి విడిపడమేనా అని అంటే ఒక క్షణము కనుక నువ్వు లోపలికి వెళ్ళావు అనుకో, నీ యొక్క ఆత్మంతా దివ్య శక్తితో నింపబడుతుంది. అందుకే ఉపనిషత్తు చెబుతుంది, నిమిషార్ధం నతిష్టంతి వృత్తిం బ్రహ్మమయం వినా. నిమిషార్ధం అని అంటే థర్టీ సెకండ్స్. నిమిషార్ధం నతిష్టంతి, ఏమి లేకుండా ఉంటారు వాళ్ళు అని అంటే వృత్తిం బ్రహ్మమయం వినా. చూశారా? వృత్తిం బ్రహ్మమయం వినా అంటే ఆ నిర్వికల్ప సమాధిలో కొలువై ఉంటారు.
యదా తిష్టంతి బ్రహ్మాద్య సనకాద్య సుఖాదయ. ఉపనిషత్తు చెప్తుంది, వాళ్ళు ముప్పై సెకండ్స్ కూడా సమాధిలో ఉండకుండా ఉండరు. చూసారా, థర్టీ సెకండ్స్, నిమిషార్థం అంటే థర్టీ సెకండ్స్, అర్ధ నిమిషం. ఎవరు వాళ్ళు? బ్రహ్మాద్య, బ్రహ్మదేవుడు ఏం చేస్తుంటాడు ఆయన? ఈ పురాణ కవులు రకరకాల కవిత్వాలు చెప్తూ ఉంటారు. సరస్వతి వీణ వాయిస్తూ ఉంటుంది, బ్రహ్మదేవుడు తలకాయ ఊపుతూ ఉంటాడు. ఆయన తలకాయ ఊపడు, నిరంతరం సమాధిలో ఉంటాడు బ్రహ్మదేవుడు. సనకాద్య అంటే సనక సనందులు, బ్రహ్మమానస పుత్రులు. వీళ్ళంతా ఏం చేస్తూ ఉంటారు? నిరంతరం సమాధిలో ఉంటారు. సుఖాదయ అని అంటే శుకమహర్షి, వ్యాస మహర్షి యొక్క కుమారుడు. నిమిషార్థం యదా నతిష్టంతి, అసలుకు వాళ్ళు అర్ధ నిమిషము కూడా ఒక కర్మ చేయకుండా ఉండలేరు. ఏమిటా కర్మ అని అంటే సమాధిలో ఉండడము. దీన్ని మానవుడు సాధించుకోవాలి. దీన్ని ఏమంటారంటే జీవన్ముక్త స్థితి అని అంటారు. బతికుండగానే నీవు ముక్తిని పొందాలి, చచ్చిన తర్వాత కాదు. చచ్చిన తర్వాత ఏముండదు, వాడు లోకాలకు వెళ్తాడు, కర్మను అనుభవిస్తాడు, మళ్ళీ వస్తాడు. బ్రతికి ఉండగానే నీవు ముక్తుడు కావాలి. అతను ఏమంటారు? జీవన్ముక్తుడు అని అంటారు. దీన్ని ప్రతి మనిషి సాధించాలి.